కమిషనర్ గారికి, పవన్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, ముఖ్యంగా దీనికి దాతలుగా ఉన్నటువంటి ఆంజనేయులు గారికి, కృష్ణమోహన్ నాయుడు గారికి, దానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఆ సోదరుడు టెక్నాలజీని తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Prevention is better than cure అనేటువంటిది మనకందరికీ కూడా తెలుసు. తప్పు జరిగిన తరువాత దాన్ని పట్టుకోవడం, శిక్షించడం ఇవన్నీ కూడా తరువాత. నాకు సరదాగా అనిపించింది, పక్కన సబ్ జైల్లో ఉండేటువంటి వాళ్ళు బహుశా మన వాళ్ళు తిట్టుకుంటుంటారేమో, ఇదేదో ముందే చేసింటే మేము భయపడి ఆ తప్పు చేయకుండా జైల్లో ఉండే వాళ్ళం కాదు కదా సార్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారేమో అక్కడ. వాస్తవం ఇది. ఎప్పుడు కూడా భయం కంటే కూడా బెత్తు అనేటువంటిదే చాలా ఎక్కువగా పనిచేస్తుంది అని తెలుసు. పోలీస్ యొక్క వ్యవస్థలో కూడా చాలాసార్లు వాళ్ళు అదే స్ట్రాటజీ ఉపయోగిస్తుంటారు. ఎవరైనా పోతూ ఉంటే ఒక్కసారి నాకు బాగా వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు గుర్తు, సిఐగా ఉన్నా కూడా ఆయన కట్టి పట్టుకొని అక్కడ సెంటర్లో నిలబడేవాడు. నేను అడిగాను, ఏం సార్ మీ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారంటే, ఆయన చెప్పిందే నాకు ఈ రోజు కూడా గుర్తు. సార్ అందరినీ పట్టుకోవాలంటే మన దగ్గర స్టాఫ్ ఉండదు, ఇంకొకటి ఉండదు, భయం కన్నా బెత్తు అనేటువంటిది మేలు, 4 సార్లు అక్కడ ఉండి నేను ఫైన్లు వేస్తే ఆటోమేటిక్గా కుదురుకుంటుంది అన్నారు. వాస్తవంగా అటువంటి మొత్తం సిఐలన్నిటి కూడా కలిపి కొన్ని వందల మంది సిఐలు చేసేటువంటి పని ఇది చేయగలుగుతుంది ఈరోజు. కాకపోతే మనం మన పిల్లలకు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందే కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా చెప్పారు, మన పిల్లలకి ఈ విషయాన్ని గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే నేను కూడా రిక్వెస్ట్ చేశాను, కేబుల్ టీవీ మా యొక్క వ్యవస్థ ఉంది, దీనికి సంబంధించి విస్తృతమైన ప్రచారం, అలాగే మైక్లో కూడా విస్తృతమైనటువంటి ప్రచారం కావాలి. వారు కూడా చెప్పారు. పాపం ఇంతకుముందే కూడా సరదాగా అనుకున్నాం, ఇంతకు ముందు కూడా కేబుల్ టీవీ మా యొక్క సంస్థ ద్వారా మేము ఆ రోజుల్లో 3 లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడికి వేసాం. అంత అయితే ఇది వైర్డ్ టెక్నాలజీ. సో వైర్లు తెగిపోవడం, దాన్ని మళ్ళా చేయలేకపోవడం, దీంతో మొత్తం అంతా కూడా ఆ కెమెరాలంతా మూలపడ్డాయి. ఈ రోజు ఆధునికమైన టెక్నాలజీలో వైర్ల యొక్క ప్రమేయం లేకుండా డైరెక్ట్గా ఎయిర్ నుంచి వచ్చేటువంటి టెక్నాలజీని ఇక్కడికి తీసుకురావడం అనేటువంటిది ఇది చాలా గొప్ప విషయం. ఇటువంటి విషయాల్లో నేను ప్రసాద్ గారితో మాట్లాడినప్పుడు ఆయన అన్న మాటలు నాకు ఎప్పటికీ గుర్తు. చాలా విషయాల్లో మీరు చొరవ తీసుకుంటున్నారు, మీకేం ఇబ్బంది లేదంటే ఊర్లో ఉండే వాళ్ళందరూ, అంటే ఆయన్ను వేరే రకంగా అనుకోకూడదు, నాకు పిల్లలు లేరన్నా ఊరంతా పిల్లలు అన్నారు, నేను ఎప్పటికీ కూడా అది మర్చిపోను.
కొన్ని కఠినమైనటువంటి విషయాల్లో కూడా ప్రసాద్ గారు మీరు ఇబ్బంది పడతారేమో, కొంత బయట నుంచి ఏదన్నా ప్రాబ్లం వస్తుందేమో అంటే I'm ready to bear it. ఎవరైనా ఏమన్నా తిట్టుకొని, ఎస్పెషల్లీ ఈ యొక్క లేఅవుట్స్ విషయంలో ఉన్నప్పుడు నేను చెప్పాను, చాలా చెడ్డ పేరు వస్తుందేమన్నా, చెడ్డ పేరును క్రియేట్ చేస్తారేమో అని చెప్పేసి కూడా అంటే వాళ్ళు ఏమన్నా అనుకోని అన్నా ఖచ్చితంగా నేను చెయ్యాలనుకుంటున్నా, తర్వాత దాని యొక్క ప్రభావం తెలుస్తుంది. అయితే వాస్తవంగా మనకు చట్టాలు అనేటువంటివి కొంచెం కఠినంగా కనిపించవచ్చు, కానీ ఆ చట్టాలన్నీ మన మేలు కోసమే ఉన్నది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి గుర్తించాలి. ఆ గుర్తింపుని మన యొక్క విద్యార్థుల్లో కానీ మన పిల్లలకు కానీ చెప్పాలి. లెఫ్ట్ సైడ్ రోడ్లో పొమ్మంటారు, పోకపోతే ఫైన్ వేస్తారు. ఏం రైట్ సైడ్లో పోతే ఏమవుతుందంటే ఎదురుగా ఉండే వచ్చే యాక్సిడెంట్ చేస్తే వాడు చచ్చిపోతాడు. వాడు చనిపోవడమే కాదు, ఆ వెహికల్ వారికి కూడా అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. కాబట్టి చట్టాలు ఏవైనా కఠినంగా ఉన్నా కూడా అవి మన బాగు కోసరమే అనేటువంటి విషయాన్ని గుర్తించి ఒక మంచి కార్యక్రమానికి మొదలుపెట్టారు. మొన్ననే మున్సిపల్ ఆఫీస్లో కేవలం వీటి కోసమే కాకుండా మొత్తం ప్రశస్తి అనేటువంటి ఒక కార్యక్రమం కింద దేవస్థానాన్ని, దేవస్థానం చుట్టూరు ఉండేటువంటి ఒక ఏరియాని మొత్తం అంతా డెవలప్ చేసేదానికి ఒక ప్రాజెక్టును తయారు చేశారు. అది కాకుండా మున్సిపాలిటీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఈరోజు మొత్తం గతంలో మేము ప్రయత్నం చేశాం, కానీ ఆ రోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కానీ తగినటువంటి ఫండ్స్ లేవు. ఈ రోజు భగవంతుని దయతో దేశ బడ్జెట్ 2014లో 13 లక్షల కోట్లు ఉంటే ఇప్పుడు 52 లక్షల కోట్లకు పెరిగింది. అదంతా మన డబ్బే, ప్రజల పన్నులతో వచ్చిండే డబ్బులే. ఆ డబ్బుల్ని ఈ రోజు సక్రమంగా వినియోగించుకోగలిగితే వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్. డబ్బులు అక్కడ ఉంటాయి, కానీ దాన్ని తెచ్చుకునేటువంటి విధానం అనేటువంటిది స్థానికంగా ఉన్నటువంటి యొక్క ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వెంటబడి చేసినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది తప్ప మామూలుగా అయితే జరగదు. అంటే ఇదైతే వాళ్ళకు పరిచయం ఉండేటువంటి డోనర్స్ చెప్పారు, సులభంగా అయింది. ప్రభుత్వం నుంచి తీసుకురావాలంటే మాత్రం ఒక రకంగా చెప్పాలంటే ఫైల్ పట్టుకొని ఒక గుమాస్తాలాగా తిరిగితే తప్ప పనులు కానటువంటి యొక్క బ్యూరోక్రసీ ఉన్నటువంటి యొక్క దేశం మనది. ఫైల్ పట్టుకొని మనం తిరగాల, అక్కడికి వెళ్ళాలా, అది అయిందా లేదా చూడాలా, వాడి కింద ఉండేటువంటి వాడి నుంచి రిపోర్ట్ రాలేదంటాడు, ఆ కింద ఉండే వాడి దగ్గరికి వెళ్ళాలా. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకు కూడా ఏదైనా ప్రయత్నమో నయమో భయమో చెప్పేసేసి వాళ్ళ దగ్గర కూడా చేస్తే తప్ప ఫైల్ మూవ్ కాదు. ఇవన్నీ కూడా మేము ప్రాక్టికల్ గా చూసాం జిల్లేడుబండ ప్రాజెక్టు విషయంలో. ఏం చెప్పినా కూడా వాళ్ళు ఒకటి రాయమంటే రాయడు, రకరకాలుగా ప్రయత్నం చేస్తే ఆ ఫైల్ వస్తే తప్ప ఇక్కడ సక్సెస్ కాదు. కాబట్టి పని చేసేటువంటి యొక్క ప్రభుత్వాలు ఉన్నప్పుడు మనమందరము కూడా బాగుపడతాం. తాత్కాలిక ప్రయోజనాల కోసం ఆశపడితే మన జీవితాలు బాగుండవు. శాశ్వత ప్రయోజనాల కోసం ఆశపడినప్పుడు మాత్రమే మన జీవితాలు బాగుంటాయి. అటువంటి శాశ్వతకరమైనటువంటి ప్రయోజనాల కోసం పనిచేస్తున్న మన ఎమ్మెల్యే గారికి మనం మనస వాచ కర్మణ మద్దతు ఇవ్వాలి, అవసరమైనప్పుడు సపోర్ట్ చేయాలి. ఏదైనా చిన్న చిన్న విషయాలు వస్తే కూడా దాన్ని మనం సర్దుకుని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మనం ఇక్కడ చూస్తున్న ఈ టెక్నాలజీని నేను ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను మేడం. 2000 సంవత్సరంలో నేను యూకే వెళ్ళినప్పుడు నేను నా కెమెరా, ల్యాప్టాప్ పోగొట్టుకున్నాను. హ్యారియట్ స్ట్రీట్ అనే దగ్గర నేను పోగొట్టుకున్నాను. పోగొట్టుకున్నానే కన్నా ఒక అతను నన్ను లాక్కొని వెళ్ళిపోయాడు. సో నాకు ఫస్ట్ తెలియలేదు ఏం చేయాలో. తర్వాత పోలీస్ స్టేషనరీస్ అని ఉంటాయి, అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేస్తే టైం అడిగారు. అతన్ని ఫిక్స్ చేశారు. నాతో పాటు ఉండి నా దగ్గర లాక్కున్న అతన్ని ఫిక్స్ చేశారు. 25 years back fix చేసి అతను ఇప్పుడు కూడా చూపించారు మన టెక్నికల్ టీము. అతని ఫేస్, అతని హైట్ అంతా ఫిక్స్ చేసేసి ఈ ఫీచర్స్తో ఉన్న వాళ్ళు టౌన్లో, లండన్ సిటీలో ఉన్న సుమారు కొన్ని వేల కెమెరాస్లో వీడు ఎక్కడ ఉన్నాడు, ఈ టైంకి ఎక్కడ ఉన్నాడు అంటే డర్బీషైర్లో పలానా స్ట్రీట్ నెంబరు పలానా హౌస్లో వాడు ఉన్నాడు అని విత్ ఇన్ మినిట్స్ తెలిసిపోయింది. వెంటనే అక్కడికి చెప్తే నేను ఇక్కడ విజువల్స్ చూస్తూనే ఉన్నాను, కెమెరా ముందు కూర్చొని విజువల్ చూస్తూనే ఉన్నాను. అక్కడికి వెళ్ళిన వాళ్ళు డోర్ కొట్టి వాడిని బయటకు తీసి కన్ఫర్మ్ చేసుకున్నారు. ఎస్, ఇతనే కన్ఫర్మ్ చేసిన తర్వాత నా బ్యాగేజీ అన్నీ కూడా సెట్ చేసి అతను తీసుకొచ్చి పట్టుకున్నాను. ఇప్పుడు కూడా మన టీము, టెక్నికల్ టీం వాళ్ళు చూపించింది ఒక పర్సన్ని టార్గెట్ చేసి అతను పెట్టారు. మన దగ్గర ఉన్న 93 కెమెరాల్లో ఇతను ఎక్కడ ఎక్కడ తిరిగాడు, ఈ రోజు, నిన్న, రేపు, ఎప్పుడు కూడా రికార్డ్ అయిన ప్రతీది దాంట్లో విజువల్ చూడొచ్చు. ఒక వ్యక్తి మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఈ కెమెరాస్ అన్నింటిలో దాటుకొని ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు, ఈ క్రైమ్ కంట్రోల్ చేయడానికి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ముఖ్యంగా మున్సిపాలిటీకి, ఎమ్మెల్యే గారికి, పోలీస్ వ్యవస్థకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మున్సిపాలిటీకి ఎలా ఉపయోగపడుతుంది అంటే ఇంక తెలుసు, మన వెహికల్ మూవ్మెంట్ ఎక్కడ ఏం చేస్తున్నాము, వెహికల్ ఎన్నిసార్లు వెళ్ళింది, వెహికల్ అక్కడ ఆపేసారా, అక్కడ ఆపేసి ఎందుకు అక్కడి నుంచి ఇంకా కదలటం లేదు, అక్కడి నుంచి ఇంకొక డంప్ యార్డ్కి ఎప్పుడు వెళ్ళింది, డంప్ యార్డ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ రావడానికి మాకు 40 మినిట్స్ పడుతుంది, 2 అవర్స్ అక్కడే వెయిట్ చేశారా, టైం వేస్ట్ చేస్తున్నారా అనేది మాకు బాగా ఉపయోగపడుతుంది. డిఎస్పీ గారికి అందరికి కూడా ఈ విషయంలో ధన్యవాదాలు. మాకు కూడా ఒక లాగిన్ ఇచ్చారు, మేము కూడా ఈ లాగిన్లో మా వర్క్స్ అన్ని కూడా మానిటర్ చేసుకోవడానికి బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు పిల్లలు టూ వీలింగ్ చేస్తున్నారు, అంటే ఒక వీల్ పైకి లేపి నడిపిస్తాం, ట్రిపుల్ రైడింగ్ చేయటం, ఉట్టినే క్షణికావేశంలో గొడవలు పెట్టుకొని మనం ఎవరు చూస్తారులే మనం అనే ధోరణి ఇక ఇప్పటి నుంచి వాళ్ళలో ఉండదు. ఒకవేళ ఉంటే కూడా పనిష్మెంట్స్ సివియర్గా ఉంటాయని చెప్తున్నాను. ఇక్కడ ఉన్న మనం అందరము ఎబో 50 ఏజ్ అనుకుంటున్నాను, 40 ఏజ్ అంటే మనకు 15 నుంచి 16 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. దయచేసి పేరెంట్స్ అందరికీ నా విజ్ఞప్తి ఏమంటే పిల్లలకి చెప్పండి, కదిరి మారింది, పూర్తిగా మారిపోయింది. మన పిల్లలు ఏదో చేసి ఇంటికి వచ్చేసి నాకేం తెలియదు అంటే ఊరుకునే పరిస్థితి కాదు. దానికి మనం కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది, ఈ సమాజంలో మనం ఉన్నాం కాబట్టి. కాబట్టి బాధ్యత తీసుకొని పిల్లలకి చెప్పాలి, బాధ్యత తీసుకొని మనం కూడా ఇక నుంచి మనల్ని ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు, పైన వాడు దేవుడు కాదు, మూడో కన్ను ఒకటి మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది ఊర్లో ఉన్నంత వరకు. కాబట్టి నేరాలు జరగకుండా ఉండటానికే కాదు, చాలా మంది పిల్లల నడత నడవడిక మారటానికి కూడా ఈ కెమెరాస్ బాగా ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. ఈ వ్యవస్థను ఏర్పాటు చేసి ఎమ్మెల్యే గారి గురించి ఇంకా రెండు విషయాలు చెప్పాలి. ఏమైనా అడిగితే ముందు సార్ చేసేస్తారు, వెహికల్స్ కావాలి అంటే ఇచ్చేస్తారు, కెమెరాస్ కావాలి అంటే ఎస్ do it, no అని చెప్పే పరిస్థితి ఉండదు. ఊరికి ఇది కావాలి అని వెళ్ళిన ఎవ్వరికి సార్ నో చెప్పడం నేను చూడలేదు. నేను కూడా 27 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను. చాలా మంది పొలిటికల్ పీపుల్ దగ్గర వర్క్ చేశాను. కానీ ఇలాంటి డైనమిక్గా ఊరు కోసమే, ప్రజల కోసం మీరు ఏం చెప్పినా యాక్సెప్టెడ్. ఇప్పుడు ఇది చెయ్యాలి అంటే ఆ ఫండ్స్ డిఎస్పీ గారు ఇప్పుడు చెప్పినట్లుగా ఆ ఫండ్స్ ఎలా వస్తాయో తెలియదు. అసలు ఫండ్స్ గవర్నమెంట్లో పెట్టి ఫైల్ మూవ్ చేసి ఫండ్స్ తెచ్చుకొని ఆ పని చేయడానికి టైం పడుతుంది. కానీ కదిరిలో మాత్రం అంత టైం పట్టదు. అది అవసరము అని కనుక అనుకుంటే ఆ పని అయిపోతుంది. దీనికి సార్కి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వ్యవస్థని సమర్థవంతంగా నడపాలని ఆ టెక్నికల్ టీమును కూడా మరీ మరీ చెప్తున్నాను. మీరు కూడా దాన్ని అవి లేవు సార్, ఇవి లేవు సార్, అప్డేట్ అవ్వలేదు సార్ అని అనకుండా, అందుకని సార్, సో మీరు కూడా కొంచెం మన ఊరు వాళ్ళే కాబట్టి, ఇక్కడ వాళ్ళే కాబట్టి బాధ్యత తీసుకొని నడుపుతారని మీకు కూడా తెలియజేస్తున్నాను. ఆ టెక్నాలజీ తర్వాత ఇంకోటి కూడా అండి, చాలా మందికి ఒక చిన్న అపోహలు ఉన్నాయి. ఇది వైర్లెస్, ఎక్కడ మీరు ఏముంది వైర్లు కట్ అయితే రాదు, వర్షం పడితే దూరం విజువల్స్ కనపడవు, 360 డిగ్రీస్ ఉండదు, ఆ కెమెరా ఇక్కడికే కదా, కరెంటు పోయినా చీకట్లో అది పనిచేయదు, పర్వాలేదు, మనం ఏదో గోచాట్లో ఒక రాయేసి పరిగెడితే మనం కనపడం అనుకోవద్దండి. దీని జూమింగ్ లెన్స్ చాలా హై క్వాలిటీతో ఉంది. ఎంత వర్షమైనా క్లైమేట్ కంట్రోల్, మీరు వర్షము, దుమ్ము, చలి, మంచు, మీకు ఏమున్నా పర్టికులర్గా ఆ పాయింట్లో విజువల్ నాకు కావాలి అంటే ఆ విజువల్స్ని మనం గ్యారంటీగా తీసుకోవచ్చు. కెమెరా ఇక్కడ ఉంది కదా, నేను 100 అడుగుల దూరంలో ఉన్నానంటే 350 ఫీట్ దాకా ఉన్న వాళ్ళు కూడా కనపడతారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే భయపెట్టాలని కాదు, అవేర్నెస్ క్రియేట్ చేసి మనమందరం కూడా కొంచెం జాగ్రత్తగా కనుక మసులుకున్నట్లయితే next generation, next generation, next generation ఒకటి వాళ్ళ తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఈ క్రైమ్ కూడా తగ్గించుకోవచ్చు, అందరికీ బాధ్యత కూడా నేర్పించవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియ.